పగిలిన గోడలు, విరిగిన కుర్చీలు, చిరిగిన వెండి తెర. ఒకప్పుడు వేలాది మంది ఈలలు చప్పట్లు ఉండే ఈ థియేటర్ ఇప్పుడు నిశ్శబ్దంగా ఉంది. ఈ చిరిగిన తెర వెనుక అద్భుతమైన రంగుల ప్రపంచం ఉంది. ఈ విరిగిన కుర్చీలో కూర్చుని ఒకప్పుడు సామాన్యుడు కూడా మహారాజులా ఫీల్ అయ్యేవాడు. ఈ పగుళ్ళు గోడలకు కాదు, ఒక గొప్ప చరిత్రకు పట్టిన మచ్చలు. ఇక్కడ కనిపిస్తున్న దుమ్ము రేణువుల సాక్షిగా ఒకప్పుడు ఇక్కడ చరిత్ర సృష్టించబడింది. కళ్ళు మూసుకుని ఒక్కసారి ఊహించుకోండి, ఇదే హాల్, ఇదే కుర్చీలు, కానీ నిండుగా జనం, చేతిలో సోడా బుడ్డి, నోటిలో ఈల. anakapalli sankar theatre వైభవం ఎలా ఉండేదో ఇప్పుడు చూద్దాం. ఇది మన sankara theatre. ఆ రోజుల్లో ఎంత కలగా ఉందో చూడండి. ఆ రంగులు, ఆ ఎలివేషన్, anakapalliకే ఈ థియేటర్ ఒక అందం. ఇక లోపలికి వెళితే ఆ కుషన్ కుర్చీలు, బెంచీలు, మెరిసిపోయే వెండి తెర. ఇక ఈ థియేటర్ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ ఘట్టం పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఏప్రిల్ పద్నాలుగున నందమూరి బాలకృష్ణ గారు నటించిన భైరవ ద్వీపం చిత్రం విడుదలయ్యింది. ఈ చిత్రం anakapalliలో ఒక జాతరను సృష్టించింది. anakapalli చుట్టుపక్కల నుండి జనం ట్రాక్టర్లు, ఎడ్ల బండ్లు కట్టుకుని వచ్చేవారు. జానపద వైభవాన్ని మళ్లీ వెండి తెరపై చూపిన ఈ చిత్రం ఇక్కడ నూట నలభై ఒక్క రోజులు ఆడి లైఫ్ టైం థియేటర్ రికార్డ్ నమోదు చేసింది. ఇంతేకాకుండా భలే దొంగ, లారీ డ్రైవర్, శివ, అల్లరి ప్రియుడు వంటి విజయవంతమైన చిత్రాలు ఆడాయి. తెలుగు సినిమాలే కాదు, హాలీవుడ్ సినిమాలను కూడా anakapalli వాసులకు రుచి చూపించింది ఈ థియేటర్. జురాసిక్ పార్క్ లాంటి సినిమాలు చూస్తున్నప్పుడు నిజంగానే డైనోసార్లు లోపలికి వచ్చేసాయేమో అన్నంత భయం వేసేది ప్రేక్షకుల. సౌండ్ సిస్టమ్ కూడా హాలీవుడ్ చిత్రాలకు అనుకూలంగా ఉండేది. అనకొండ, మమ్మీ, టెర్మినేటర్, నార్నియా వంటి ఎన్నో చిత్రాలు ఇక్కడ సందడి చేశాయి. ఇప్పుడు ఆ వెండితెర వెలుగులు ఆరిపోయి ఉండవచ్చు, కుర్చీలు తుప్పుపట్టి ఉండవచ్చు, గబ్బిలాలకి పాములకు నివాస స్థలంగా మారవచ్చు. కానీ జ్ఞాపకాలు ఎప్పటికీ చెక్కు చెదరవు. మీలో ఎవరైనా ఈ థియేటర్లో సినిమా చూసి ఉంటే ఆ జ్ఞాపకాలను పంచుకోండి. ఈ వీడియో వెనుక ఉన్న నా కష్టం మీకు కనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని జ్ఞాపకాలతో అతి త్వరలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.